ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మీకా గ్రంథంలో దేవుని యొక్క వాక్యము ప్రవక్త అయిన మీకా భక్తునికి, ప్రవక్తకు యెహోవా దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైనప్పుడు ఆ యొక్క మీకా భక్తుడు రచించి ఉంటున్నారు. అంత్య దినములను గూర్చి ఆ ప్రభువు ఈ యొక్క వాక్యమును లేక తన ప్రత్యక్షతను బయలుపరిచి ఉన్నారు. ఈ అంత్య దినములు దేనిని సూచించుచూ ఉన్నాయి, ఎప్పుడు జరగబోతూ ఉన్నాయి అనే విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంత్యదినములు అనగా ఇప్పుడు కూడా మనము అంత్యదినముల్లోనే ఉన్నాము. ఈ అంత్యదినముల గురించి మనము ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క వాక్యము ప్రవక్తలకు ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. శిష్యులకు ఆ దినాల్లో తెలియచేసి ఉన్నాడు. ఎవరు మిమ్మల్ని మోసపరచుకోకుండా చూసుకునుడి. రాజ్యం మీదకి రాజ్యము, దేశం మీదకి దేశము వస్తూ ఉన్నది. ఎక్కడ చూసినా యుద్ధములు, యుద్ధ వాతావరణాలు, యుద్ధాల గురించి అనేకమైన సంగతులు మీరు వినబోదురని ప్రభువు ముందుగానే చెప్పి ఉన్నారు. కరువులు, భూకంపాలు, తెగుళ్ళను సహితము ప్రపంచమంతా సవిచూచింది కోవిడ్లో. కాబట్టి ఇవన్నీ కూడా అంత్యదినములకు సూచనలుగానే ఉన్నాయి. ఈ యొక్క అంత్యదినముల కన్నా మరి ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, మన ప్రభు అయిన యేసు క్రీస్తు తన ప్రియమైన సంఘాన్ని పరలోకమునకు కొనిపోయిన తర్వాత ఆయన సీయోను పర్వతం మీదకి దిగనున్నాడు. ఆయన దూతలతోనూ భక్తులతోనూ పరిశుద్ధులతోనూ ఆయన తన వారితోనూ అక్కడికి రాబోతూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క అంత్యదినాలు, ఆ అంత్యదినాల్లో దేవుని యొక్క సన్నిధి ప్రజలు చూచుటకు గాను ప్రభు మరి ఒక తరుణము ఇస్తూ ఉన్నారు.
యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్టు జనులు దానిలోనికి వత్తురు అనే సంగతి అప్పుడు జరగనుంది. ఎందుకనగా దేవుని యొక్క సన్నిధి చేత నింపబడిన ఆ యొక్క యెరూషలేము, ఆ సీయోను పర్వతము మహామహిమలో నింపబడిన ఆ యొక్క పరిస్థితులు మరియు ఆ ప్రభువుని నామమునందు విశ్వాసముంచి ఆయన్ను పూజించుటకు గాను యెరూషలేము మందిరము కూడా కట్టబడి ఉంటుంది. అక్కడ తిరిగి ధర్మశాస్త్ర అనుసారముగా అక్కడ దేవుని ఆరాధించుట కూడా జరుగుతుంది. కాబట్టి in the last days it shall come to pass that the mountain of the house of the Lord shall be established. ఈ యొక్క దేవుని యొక్క శిఖరము సీయోను పర్వతము ఆయన సింహాసనమునకు అది పునాదిగా ఆధారముగా ఆ ప్రభు దానిని చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి దాని యొక్క ఉన్నత స్థితి అన్ని పర్వతముల కన్నా ఎత్తైనదిగాను మహావైభవంతోనూ అది అనేక మంది ప్రజలు ఆ యొక్క పర్వతము వద్దకు ప్రభువుని సేవించుటకు రాబోతున్నారు. అట్టి కాలం అది. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనగా ప్రభువు యొక్క రక్త సంబంధులే కాదు, అనగా ఇశ్రాయేలు వారే కాదు, కానీ అన్యజనులు, ఇతర ప్రజలు, ఇతర జన సంధోనం అందరూ కూడా అన్యజనులు అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును. కాబట్టి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళ్ళుదము రండి అని అందరూ ఒకరు ఒకరు చెప్పుకొని ఆ యొక్క సీయోను పర్వతమునకు తరలి రాబోతూ ఉన్నారు. వెళుదము రండి అని ఒకరినొకరు పిలుచుకుంటున్నారు, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటున్నారు. అందరూ కలిసి అక్కడ జన సమూహములు అనేకులు వచ్చి, అనగా ఒక్కరు ఇద్దరు ముగ్గురు కాదు, అనేకులు దేశ దేశాల నుండి అనేకులు వచ్చి ఆ ప్రభువును దర్శించుకొనుటకు, ఆయన మాటలు వినుటకు వెళుదము రండి అని పిలుపు ఇచ్చుకుంటూ ఉన్నారు. అనగా ఇది ఎలాంటి క్యాంపెయిన్ అని అంటే మౌత్ టు మౌత్ క్యాంపెయిన్. ఇది ప్రెస్ వల్ల కాదు, లేకపోతే న్యూస్ లెటర్స్ కాదు, లేకపోతే ఈ దినాల్లో ఉన్న మల్టీమీడియా యొక్క అనేకమైన టెక్నాలజీ ద్వారా కాదు. కానీ ఇది లౌడ్ స్పీకర్స్ ద్వారా మరి డెలిబరేట్గా అనౌన్స్మెంట్స్ కాదు, కానీ ఒకరిని ఒకరు ప్రోత్సహించుట ద్వారా, ఒకరిని ఒకరు కలిసి ప్రభు యొక్క ఆ మందిరములో దేవుని యొక్క సన్నిధిలో ఆ ప్రభు వాక్కు వెలువడుతుంది కాబట్టి వెళుదాము రండి అని తరలి వెలుటకు ప్రోత్సాహపరచుట అనేది జరుగుతూ ఉంది. కాబట్టి వారు దేవుడు అక్కడ వారికి వాక్యము బోధించును అనే విషయము ఇతరులకు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యమును పరిశీలించినప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమనగా, మనము దేవుని యొక్క వాక్యము అక్కడ మందిరంలో దొరుకుతుంది, అక్కడ దైవజనులు దేవుని యొక్క వాక్యమును బోధించుచు ఉన్నారు, అక్కడికి వెళుదము రండి అని మనము ప్రోత్సాహపరుచుకొని ఒకరిని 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 కలుసుకొని గుంపులుగా మనము దేవుని యొక్క సన్నిధికి వెళ్ళగలుగుతున్నామా? ఆలోచన చేయండి. ఈ దినాల్లో ఇంత మరి మెసేజ్ ఫాస్ట్గా మనము ఆ యొక్క విషయాన్ని తెలియచేయడానికి మనకు ఎన్నో పరికరాలు ఉన్నాయి, ఎంతో టెక్నాలజీ ఉంది. మనం ఎలాగైనా పరిగెట్టి వెళ్ళి రావచ్చు, చెప్పి రావచ్చు, లేదా ఫోన్ చేయవచ్చు, లేకపోతే వాట్సప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఏదో రకంలో మెసేజ్ మనం పంపించి అక్కడికి రండి అని ఆహ్వానించవచ్చు. కానీ మనం ఆ పని చేయము. నా ప్రియమైన వర్లారా, పూర్వకాలము ఎంతో మారుమూల గ్రామాల్లోనూ, పల్లెల్లోనూ, కొండల్లోనూ, లోయల్లోనూ, ఆ యొక్క ఎడారి ప్రాంతాల్లో నివసించుచున్న వారికి కూడా దేవుని యొక్క సువార్త మానము వినుటకు రండి అని, ఆ యొక్క వెళుదము రండి అని వారు పలుకుతూ ఆహ్వానించుకుంటూ ఉన్నారు, ప్రోత్సాహపరచుచూ ఉన్నారు. ఇది మనకు పెద్ద సవాలుగా వారి యొక్క మరి జీవన శైలి, వారి యొక్క ప్రోత్సాహము, వారు ఆ కాలములో తొందరతో దేవుని యొక్క వాక్యము వినుటకు ఆసక్తి చూపించిన విధానము చాలా అద్భుతంగా మనకు ఇక్కడ కనబడుతుంది. మనము ఆయన త్రోవలు నడుచుకుందాము అని చెప్పుకుందురు. అది జరగబోతూ ఉంది. And many nations shall come. Hallelujah. ఆయా దేశాల వారు వస్తారు. And let us go up to the mountain of the Lord and to the house of the God of Jacob, and he will teach us of his ways. ఆయన మార్గములను మనకు బోధిస్తాడు. కాబట్టి we will walk in his paths. కాబట్టి ఆ మాటలు మనం విని ఆ మార్గములు మనము నడుచుకుందాము అని ఆ యొక్క సీయోను పర్వతము వద్దకు వెళుదము రండి అని ప్రోత్సాహపరచుచు ఉన్నారు. For the law shall go forth of Zion, and the word of the Lord from the Zion mountain, from Jerusalem.
కాబట్టి ఇక్కడ ఎంత అద్భుతమైన సంగతి జరగబోతుంది. మూడవ వచనములో మీకా 4:3 ఆయన మధ్యవర్తి అయి ఆయన మరొక పని చేయబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మరొక పని చేయబోతున్నాడు. ఆయన మధ్యవర్తి అయి, అనగా తండ్రి అయిన దేవునికి మరియు ఈ యొక్క ప్రజలకు ఆయన మధ్యవర్తిగా ఉండి ఆయన ఏం చేస్తున్నాడు? దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును. దూరముగా ఉన్నారు, యెరూషలేమునకు దూరంగా ఉన్న దేశాలు, ఆయా దేశాలు దూరంగా ఉన్నాయి. వారు దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తూ ఉన్నారు. వారు దీనులను, దిక్కులేని వారిని, విధవరాండ్రను, మరి అనాథులను హింసించుచూ శ్రమ పెడుతూ ఉన్నారు. దేవుని భక్తులను హింసిస్తూ ఉన్నారు. ఆయా రకమైన దుర్మార్గత క్రియల చేత వారు మరి దేవునికి దూరముగా ఉన్నారు. వారి పక్షంగా ప్రభు ఆయన దూరమున నివసించు బలము గల జనులకు తీర్పు తీరుస్తారు. కాబట్టి ప్రభువుకు వ్యతిరేకమైన జనాంగమునకు మరి ఆయన యొక్క వంశములలోనే మరి అన్యజనులు మరి కాక మరి ఆయన ఇశ్రాయేలు యొక్క సంతానములోనే ఉన్న ఒక జనాంగము దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. వారికి ఆయన న్యాయం తీర్చబోతూ ఉన్నాడు. అన్యజనులకు న్యాయం తీర్చబోతూ ఉన్నాడు. కాబట్టి వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను వారి యొక్క ఈటలుగాను మచ్చుకత్తులుగాను చేయబోతారు. కాబట్టి వారి దగ్గర ఉన్న ఇనుముతో ఇనుప వస్తువులనన్నీ కూడా సాగగొట్టి వాటిని మార్చి మరి కత్తులుగాను ఆ యొక్క ఈటలుగాను మరి మచ్చు కత్తులుగాను నాగటి నక్కులుగాను వారు తయారు చేసుకొని వ్యవసాయమునకు ఉపయోగించుకుంటారు. నా ప్రియమైన వాళ్ళారా, ఎందుకు అనగా అక్కడ ద్వేషము, కలహము, యుద్ధాలు, మరి జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యాలు ఉండవు. కాబట్టి ఇక జనులు యుద్ధము చేయ నేర్చుకునుట మానివేస్తారు. And he shall judge among many people and rebuke strong nations afar off, and they shall beat their swords into plowshares and their spears into pruning hooks. Nation shall not lift up a sword against nation. దేవునికి మహిమ కలుగును గాక. కత్తి పట్టరు. దేవునికి మహిమ కలుగును గాక.
ఎవరికి భయం లేకుండా ద్రాక్ష చెట్ల కిందను అంజూరపు చెట్ల కిందను వారు విశ్రాంతి తీసుకుంటారు. ఇది దేవుడు ఆయన మన ప్రభు అయిన యెహోవా సెలవిచ్చిన మాట. సైన్యములకు అధిపతి యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. మాట మీన్స్ ఆయన ఓతులాగా ఆయన మాట ఇచ్చాడు అనంటే నెరవేర్చే దేవుడు. గొప్ప వాగ్దానముతో ఇచ్చిన ప్రతిజ్ఞ చేసిన ఈ యొక్క మాట. హల్లెలూయా. ఎంత మరి సంతోషకరమైనది. పీస్ఫుల్గా అక్కడ దేవుని యొక్క పరిపాలన జరగబోతూ ఉంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సకల జనులు తమ తమ దేవతలను మరి స్మరించుకుంటారు అన్యజనులు. అయితే మనమైతే దేవుడిని మన ప్రభు అయిన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకుందాము అని మరి యెహోషువ భక్తుడు ఎలాగైతే మరి సెలవిచ్చి ఉంటున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము, మీరు సేవిస్తారో లేదో మీరే తేల్చుకోండి అని అన్నాడు. కాబట్టి ఆ దినమున నేను కుంటి వారిని పోగు చేస్తాను. హల్లెలూయా. అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని, బాధించబడిన వారిని సమకూరుస్తాను. ఆయా దేశములకు ఇశ్రాయేలు వారు శత్రువుల ద్వారా వెళ్ళగొట్టబడి ఉన్నారు. మరి ఆయా దేశములో చెర పట్టబడి ఉన్నారు. ఆయా దేశములో వారు బాధించబడి పట్టబడి ఉన్నారు. నా ప్రియులారా, మరి ఐగుప్తు దేశంలో ఉన్నారు, ఆ యొక్క బానిసలుగా చెరలో ఉన్నారు, బాధించబడ్డారు. అలాగే బబులోను రాజ్యంలో ఉన్నారు. ఆయా దేశముల ద్వారా మరి వారు శ్రమ పొంది ఉన్నారు, వెళ్ళగొట్టబడి ఉన్నారు. ఇశ్రాయేలులందరూ ఆయా దేశములకు చెల్ల చెదురైపోయి ఉన్నారు. వారు అక్కడ ఆశ్రయం తీసుకున్నారు. వారు అక్కడ వారి కుటుంబాలు వర్ధిల్లుతూ ఉన్నాయి. నా ప్రియమైన వారలారా, వారందరినీ కూడా నేను పోగు చేస్తాను అంటున్నాడు. అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని, బాధించబడిన వారిని సమకూరుస్తాను. In that day, saith the Lord, will I assemble her that halteth. I will gather her that were driven out, and her that I have afflicted. నేను దానికి అనగా ఇశ్రాయేలు వారికి, సీయోను నివాసులకు నేను శ్రమ పెట్టి ఉన్నాను. కాబట్టి వారిని నేను సమకూరుస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. కుంటి వారిని శేషముగాను, దూరమునకు వెళ్ళగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేస్తాను. ఎంత గొప్ప కార్యము ప్రభు చేస్తున్నాడు. మరి ఐగుప్తు దేశంను చూసినప్పుడు యోసేపు ఒక్కడే అమ్మబడ్డాడు. అక్కడ అభివృద్ధి చెందాడు, మరి నాయకుడయ్యాడు, అధికారి అయ్యాడు. మరి ఆయన ద్వారా తల్లిదండ్రులు, మరి అదే అన్నదమ్ములు, వారి కుటుంబాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. అక్కడ వారు 40 సంవత్సరముల మరి కాలం అంతా కూడా మరి దాటుకుంటూ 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 ఇశ్రాయేలీయులందరూ కూడా ఐగుప్తు నుంచి విడిపించిన తర్వాత ప్రయాణం చేసి ఉన్నారు. అక్కడ ఎన్నో వందల సంవత్సరాలు అక్కడ వారికి షెల్టర్ దేవుడు ఇచ్చుటకు ఐగుప్తుని ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు నా ప్రియులారా, అక్కడ వారిని వారి యొక్క జనాంగమును సమకూరుస్తాను అన్నాడు. బబులోను రాజ్యం నుంచి సమకూరుస్తాను అన్నాడు. చుట్టుపక్కల దేశాలన్నింటిలో నుంచి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలుగా వ్యాపించబడిన ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరినీ కూడా నేను సమకూరుస్తాను. కుంటివారిని శేషముగా దూరమునకు వెళ్ళగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేతును. యెహోవా సీయోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు, ఇప్పటి నుండి, ఇప్పటి నుండి అనగా ఇశ్రాయేలీయులకు ఆయన ఇవ్వబోతున్న ఈ గొప్ప వాగ్దానము మొదలు శాశ్వత కాలం వరకు, అనగా ఆయన యుగ యుగాలు సర్వకాలము శాశ్వత కాలము జీవించువాడుగా ఆయన ఉన్నాడు, ఏలువాడుగా ఉన్నాడు. అట్టి దేవుడు మరి ఈ ప్రజలకు ఆయన రాజుగా ఉంటాడు, ఆయన పరిపాలిస్తాడు. తన ప్రియమైన జనాంగంగా ఇశ్రాయేలు వారు జనాంగం అంతా కూడా ప్రభు యొక్క సన్నిధిలో ఆ యొక్క పరిపాలనలో నివసించబోతూ ఉన్నారు. I will make her that halted a remnant and her that was cast far off a strong nation. Hallelujah. And the Lord shall reign over him in Mount Zion from henceforth even forever. శాశ్వత కాలము ఆ ప్రజలకు ప్రభు రాజుగా ఉండబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును. శాశ్వత కాలము ఈ ప్రజలు ఉంటారా అనే పాయింట్. శాశ్వత కాలము మరి ఈ ప్రజలకు ఆయన రాజుగా ఉంటాడా అనే మాట మీరు ఆలోచన చేస్తే, ఇది ఆ యొక్క దేవుని యొక్క రాజ్యములో ఆ రాజుకి ఆయన నిరంతరము జీవించేవాడు. ఆయనకు మరణం లేదు. ఆయన ఎల్లకాలము కూడా ఆయన జీవించువాడుగా ఉన్నాడు. మరియు నా ప్రియమైన వాళ్ళారా, ఆయన బిడ్డలు కూడా నిరంతరము జీవించువారుగా ఉంటారు. నిరంతరము ఆయన పరిపాలనలోనే ఉంటారు, ఆయన కనుసైగలోనే ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. శాశ్వత కాలము వరకు వారికి రాజుగా ఉండును. ఎవరికి?
ఆయన అన్యజనులను సమకూర్చుకుంటాడు, ఇశ్రాయేలు వారిని సమకూర్చుకుంటాడు ఆ ప్రజలందరికీ. అందువల్ల సీయోను కుమార్తె, మందల గోపురమా, మునుపటిలాగున యెరూషలేము కుమార్తె మీద మీకు ప్రభుత్వము కలుగును. హల్లెలూయా. మునుపటిలాగున ఇంత పూర్వము దావీదు, సొలొమోను ఇంకా రాజులు వారి కాలంలో ఉన్న వైభవం కన్నా ఇంకా గొప్ప వైభవంతో యెరూషలేము కుమార్తె మీద అనగా ఇశ్రాయేలు వారి మీద నీకు ప్రభుత్వము కలుగును. అనగా ఆయన రాజుగా పరిపాలించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నువ్వు ఎందుకు కేకలు వేస్తున్నావు? ఇప్పుడు శ్రమలు అని, ఇప్పుడు యుద్ధాలు అని, ఇప్పుడు నిన్ను వెళ్ళగొట్టారని, నువ్వు దిక్కులేని దానవుగా ఉన్నావు అని ఎందుకు కేకలు వేస్తావు? నీకు రాజు లేకపోవుట చేతనే కదా, నీ ఆలోచనకర్తలు నశించిపోవుట చేతనే ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చినవా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. అవును, శ్రమ పడుతుంది సీయోను కుమార్తె, సీయోను కుమారి, ప్రసూతి స్త్రీ వలనే నీవు వేదన పడి ప్రసవించుము. హల్లెలూయా. నీవు పట్టణము విడిచి బయట వాసము చేతువు, బబులోనుపురం వరకు నీవు వెళుదు. హల్లెలూయా. బబులోనుపురమునకు వెళ్ళగొట్టాడు. ఎందుకు? ఇశ్రాయేలు వారు తిరుగుబాటు చేసి విగ్రహారాధకులై తమను తాము అపవిత్రపరుచుకున్నారు. అందువలన ప్రభువు ఏం చేశాడు? నీవు ఇశ్రాయేలు యొక్క ఆ యొక్క రాజధాని అయిన యెరూషలేం పట్టణం నుండి ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. కాబట్టి శత్రువు రాజైన నెబుకద్నెజరు వారిని తోలుకొని బబులోను పురమునకు తీసుకొని వెళ్ళి ఉన్నాడు. అక్కడ నీవు రక్షణ పొందుదువు. హల్లెలూయా. మొర్ర పెట్టుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, చేతులెత్తారు. అయ్యా, మా దేశమునకు నువ్వు మళ్ళీ మమ్మల్ని తీసుకెళ్ళవా, ఆ మందిర ఆవరణం మీద చూడడానికి మాకు అవకాశం ఇయ్యవా అని మొర్ర పెట్టుకున్నారు. యాజకులు సైతము మొర్రపెట్టి ఉన్నారు. ప్రభు వారి ప్రార్థన ఆలకించాడు. అక్కడ రక్షణ పొందారు. అక్కడనే యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. ఆమేన్. హల్లెలూయా. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. ఎంత గొప్ప దేవుని యొక్క వాగ్దానమును బట్టి ఇశ్రాయేలు వారు 70 సంవత్సరముల చెర అనుభవించిన తర్వాత కోరేషు మహారాజు యొక్క మనస్సును త్రిప్పి ఆ యొక్క పత్రములు రాసి ఆ ఇశ్రాయేలు వారందరినీ వారి యొక్క సమస్తమును తిరిగి వారి అధీనములో ఇచ్చి తిరిగి ఇశ్రాయేలు దేశమునకు పంపించి ఉన్నాడు. ఆ రాజును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇన్ని సంవత్సరాలు 75 సంవత్సరముల వరకు మరి ఇశ్రాయేలు వారిని పోషించిన ఆ యొక్క నెబుకద్నెజరు రాజుని ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు, బబులోను రాజును. ఆ యొక్క దేవుని ప్రణాళికను బట్టి, ఆ రాజులను బట్టి, ఆ యొక్క రాజ్యమును బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ఆయన కార్యములు గొప్పవి. ఆయన మహిమగల దేవుడు. తన ప్రియులను ఆయన శిక్షిస్తాడు, గద్దిస్తాడు. బుద్ధి వచ్చిన తర్వాత తిరిగి తోడుకొని తీసుకొని వస్తాడు. అటు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీకు బుద్ధి వచ్చిందా? నీకు బుద్ధి వస్తే దేవుడు తిరిగి ఆశీర్వాదకరంగా నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. ఇంకా దేవునికి మహిమకరంగా మన జీవితంలో మార్చనున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.